Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ కలికిరి మార్కెట్లో నిన్నట్లాగే ధరలు ఉన్నాయా, లేదు పెరిగాయా, లేదు తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, లేదు తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 1వ తారీఖున 9వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాస్ కాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350 రూపాయలు, 400 అయితే టాప్ ధరలో పోయినాయి ఫ్రెండ్స్. 400 ఒక లాట్ అయితే ఒక చోట అయితే పోయింది, మార్కెట్ అంతా లేదు. ఆ మార్కెట్ అంతా 350, 330, 300 ఇలా అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. ఇవి స్టార్టింగ్ ధరలు. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే 330, 350 టాప్ ధర. Thank you.